గూడూరు తిలక్ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం నుంచి కోనేటిమిట్ట శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవస్థానం వరకు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జై శ్రీరామ్ అంటూ భక్తులు భారీగా బైక్ ర్యాలీ పట్టణ పురవీధుల్లో నిర్వహించారు. మురళీరెడ్డి కోట సునీల్ కుమార్ మాట్లాడుతూ శ్రీరామ నవమి పండుగ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు. మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్తూ శ్రీరాముని బాటలో ప్రతి ఒక్కరూ వెళ్లాలని, హైందవ ధర్మాన్ని చాటి చెప్పాలని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణ నాయుడు, చంద్రనీల్, మల్లికార్జున, శ్యామ్ యాదవ్, మనోజ్ కుమార్, దయాకర్, వెంకటేశ్వర్లు, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
గంటల 30 నిమిషాలకు శ్రీ హనుమాన్ బైక్ ర్యాలీకి రండి, తరలి రండి. గూడూరు టూ టౌన్ ఇస్లామిక్ కాలేజీ వద్ద శ్రీ హనుమాన్ గుడి వద్దకు రండి, తరలి రండి.
విశ్వ హిందూ పరిషత్ సంస్థలో జరిగే 7 పండుగల్లో మొట్టమొదటి పండుగ శ్రీరామనవమి. శ్రీరామనవమి రేపు జరుగుతుంది కాబట్టి దాన్ని పురస్కరించుకుని మన టౌన్లో మొత్తం హిందూ ప్రజలందరినీ కూడా ఏకం చేసి ఒక ఉత్సాహాన్ని, ఒక భక్తిభావాన్ని, ఒక ఏకత్వాన్ని ఏర్పాటు చేసేదానికి మన ప్రయత్నం జరుగుతుంది. మనం అందరం కూడా భక్తిభావంతో ఈ ఉత్సవాన్ని జరుపుకోవాలి, భక్తిగా వెళ్ళాలి. మనం ప్రజలందరికీ కూడా శ్రీరాముడిలాగా, శ్రీరాముని యొక్క రాజ్యంలాగా మన రాజ్యం రావాలని కోరుకుంటూ మన దేశంలో సుసంపన్నంగా అన్ని విధాల డెవలప్ అయి ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఎలగాలని, భారత్కి ఒక మంచి పేరు రావాలనే ఉద్దేశంతో ఈనాడు మనం ఈ యొక్క ఉత్సవాల్ని జరుపుకుంటున్నాం. శ్రీరామనవమి జరుపుకోవడం మన అయోధ్యలో ఆలయం ఏర్పడిన తర్వాత ఇది మొట్టమొదటి పండుగ కాబట్టి మనం అందరం కలిసి ఒక సంతోషమైన గడియలుగా, ఈ గడియల్ని మర్చిపోలేని గడియలుగా చేసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. అందరం కూడా చాలా క్రమశిక్షణతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా రోడ్లో అన్ని విధాలా మనం ఒక భక్తిభావంతో వెళ్ళి ఇక్కడ బయలుదేరిన ఈ శ్రీరామ్.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కాంతి కిరణాలంతా కూడా వెదజల్లుతూ రామనామంతో ఇవాల్టి రోజు, రేపటి రోజు, వరుస రోజుల్లో అత్యంత ప్రాభవం చెందుతూ అత్యంత విశేషంగా ముందుకు వెళ్తున్నటువంటి స్వామివారి యొక్క వేడుకల్లో భాగంగా గూడూరులో ఇవాల్టి రోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వివిధ హిందూ క్షేత్రాలు ఏవైతే హిందూ సంఘాలన్నీ ఉన్నాయో వివిధ క్షేత్రాల నుంచి వచ్చిన సంఘాలన్నింటినీ కలుపుకొని ఓ అద్భుతమైనటువంటి ర్యాలీని ఇక్కడ ఇవాళ రోజు ముఖ్యంగా హిందూ చైతన్యం పెల్లుబుకుతూ హిందువులంతా ఒక్కటిగా మనకు జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కలిసి పోరాడుతూ ముందుకు వెళుతూ మన సనాతన ధర్మం యొక్క ఉనికిని మరింత ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేటటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఈ అద్భుతమైనటువంటి ర్యాలీని నిర్వర్తిస్తూ మన బాధ్యతను గుర్తు చేస్తూ మన ధర్మాన్ని గుర్తు చేస్తూ ప్రత్యేకంగా రాముల వారు నడిచినటువంటి బాట మర్యాద పురుషోత్తముడు అని పేరు తెచ్చుకున్నటువంటి కారణం ఎటువంటిదైతే ఉందో అటువంటి కారణాన్ని యువతంతా కూడా పూర్తిగా వాళ్ళలో చక్కగా దాన్ని అంతా కూడా జీర్ణించుకుంటూ జరపవలసినటువంటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఇవాళ రోజు సిరమిక్ కాలేజీకి వేదికగా ఇక్కడి నుంచి కోదండరామస్వామి వారి క్షేత్రం వరకు కూడా అందరూ కూడా కలిసి బైక్ ర్యాలీలో వెళ్ళటం జరుగుతుంది. 2 నెలల క్రితం విశ్వ హిందూ పరిషత్ రుజువు చేసింది, రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం అందరూ హిందువులందరినీ కూడా లక్షల మందిని తీసుకొచ్చి విజయవాడలో ఉండేటటువంటి ప్రాంతంలో వేదికగా కూర్చొని మన హిందువు యొక్క శంఖారావాన్ని పూరించింది. దానికి అనుగుణంగా ఇవాళ నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో కూడా రాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతూ వచ్చిన మీ అందరికీ కూడా శుభంగా ఏ లోటు లేకుండా అన్ని మంచి జరగాలని కోరుకుంటూ, నవగ్రహాలలో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఆ గ్రహానికి రాముల వారి యొక్క మన మహావిష్ణువు యొక్క అవతారాలకు కూడా కొంత విశిష్టత ఉంది. ప్రత్యేక.